మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు జగత్తుకే గురువు. ఆయనను మించిన యోగి మరొక్కరు లేరు. కానీ మాయ కమ్ముకున్న వాళ్లకు ఆయన పెద్ద భోగిలాగా, 16,000 మంది గోపికలతో తిరిగిన వ్యక్తిలాగా కనిపిస్తాడు. కానీ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే అనేక జన్మల ప్రారబ్ధ కర్మ ఉండాలి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుణ్ణి మనం ఆరాధిస్తాం. మన పిల్లలందరికీ ముద్దు ముద్దుగా రెడీ చేసి కృష్ణుని గెటపులు చేసి మురిసిపోతాం మనమంతా. కానీ కృష్ణాష్టమి అంటే అంతేనా? కృష్ణ తత్వాన్ని ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్పారు. కృష్ణుడు ఎంత స్థాయిలో తన భక్తులకి ఆయన ఆపన్న హస్తం అందజేస్తారు, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ఆదుకుంటారు అనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. భాగవతం అంతా కూడా ఆయన లీలలతోటే ఉంటుంది. ముఖ్యంగా భగవద్గీత నాతో సహా ఇంకా పడిపోయాము, చుట్టూ చీకటే ఉంది, ఊబిలో కూరుకుపోయాము, చేయడానికి ఎక్కడ ఇంత వెలుతురు కూడా కనిపించట్లేదు, సమస్యలు తప్ప పరిష్కారాలు లేవు అని కృంగిపోయి మరణం అంచుకు వెళ్ళిన ప్రతిసారి భగవద్గీత అనే ఆపన్న హస్తంతో శ్రీకృష్ణ పరమాత్మే వెలుతురుని అందించి అన్ని సమస్యలకు పరిష్కారం ఇవ్వడమే కాదు, విజయాన్ని కూడా అందిస్తాడు. అర్జునుడే అందుకు ఉదాహరణ. శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడూ అస్త్రాన్నో శస్త్రాన్నో పూనలేదు. పిచ్చోడు దుర్యోధనుడు నేను కావాలా, నా సమస్త సైన్యం కావాలంటే కృష్ణుడికి సైన్యం ఏమి లేకుంటే కృష్ణుడు ఉంటే ఏంటి లేకుంటే ఏందనుకుని అవి కోరుకున్నాడు. అర్జునుడు కృష్ణా నువ్వు ఉంటే చాలనుకున్నాడు. ఆయన ఉంటే సమస్త ఉన్నట్టు ఇంకేం కావాలి. అందుకే కృష్ణుడు ఎవరి పక్షాన నిలిచాడో ఆ అర్జునుడు, ఆ పాండవులు గెలిచారు. ఎన్ని వేల అక్షోహిణుల సైన్యం ఉన్నా కూడా దుర్యోధనుడు ఓడిపోయాడు. విచక్షణ. ఉదాహరణకి మనకొచ్చి వందల కోట్ల ఆస్తి పదవులు కావాలా, భగవంతుని ఆశీర్వచనం కావాలా అంటే ఇది కాదు అది కోరుకున్న వాడికి అవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే సమస్త విశ్వము ఆ విష్ణువులోనే ఉన్నది కనుక. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కృష్ణుడి అవతార దినోత్సవం. ఇది భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోహిణి నక్షత్రం కలిసిన రోజున జరుపుకుంటాము. ఆ రోజు కృష్ణ పరమాత్మ మనలాగా లగ్జరీగా కనీసం రాజుల పిల్లలు పుట్టినట్టు, ఆయన దేవాది దేవుడు కదా, అట్లా పుట్టలేదు. మనం గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది మా అమ్మ, మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టినాం, మా పిల్లల్ని గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేయం ఇవి అనుకుంటాం. కానీ కృష్ణుడు పుట్టింది అచ్చంగా కారాగారం. కంసుడు తన చెల్లెలు దేవకికి పుట్టే 8వ సంతానం చేత మరణించబడతాడని విని మొదటి సంతానం నుంచి అందరినీ చంపుకుని దేవకి వసుదేవుల్ని బంధిస్తే ఆ కారాగారంలో 8వ సంతానంగా పుట్టిన వ్యక్తి.
మనవి కష్టాలా? కృష్ణా నా కష్టాలు తీర్చమని అడుగుతామే. పుట్టడం కారాగారంలో, పుట్టగానే తల్లిదండ్రి వియోగం, అక్కడి నుంచి మాయ, ఆ జగన్మాయతోటి కారాగారం తలుపులు తెచ్చుకోగానే యమునా నది గుండా అంత వర్షంలో తీసుకువెళ్ళి గోకులంలో వదిలేస్తే యశోదమ్మ హాయిగా కన్న తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించింది. కానీ పుట్టగానే మాతృ పితృ వియోగం, అక్కడి నుంచి పెంచిన తల్లి దగ్గర యశోదమ్మ దగ్గర. ఈ కష్టం ఒకటే కాదు, చిన్నప్పటి నుంచి ఆయనను చంపడానికి మేనమామ కంసుడు ఎన్నో రకాల ప్రయత్నాలు, విషపు నాగులు, రాక్షసులు, వాళ్ళందరూ నిత్యము ఆయన జీవన పోరాటమే చేశారు. ఏ రోజు చంపడానికి వస్తారో అని ప్రాణంతో యుద్ధం చేసిండు. ఆయన దొంగతనాలు చేస్తున్నాడని, ఆయన అల్లరి చేస్తున్నాడని అక్కడ ఉన్న వాళ్ళందరూ కంప్లైంట్. మనకు ఒక చిన్న రూమర్ వస్తే, ఒక నెగిటివ్ కామెంట్ వస్తే, మన పక్క వాళ్ళు ఎవరో ఏదన్నా అన్నారంటే మనం సూసైడ్లు చేసుకుంటాం. ప్రతి ఒక్కరూ తెల్లవారితే యశోద దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆయన అన్నింటినీ మనం అవన్నీ విన్నప్పుడు నవ్వుకుంటాం. ఎందుకంటే కృష్ణుడు దాన్ని చిరునవ్వుతో యాక్సెప్ట్ చేశాడు ప్రతి ప్రాబ్లంని. ఆయన రాక్షసిని పాలు తాగుతూ చంపినప్పుడు అదే నవ్వు, విష నాగు పైన నర్తనం చేస్తున్నప్పుడు అదే నవ్వు, చుట్టూన్న గోపికలంతా వచ్చి కంప్లైంట్ ఇస్తుంటే కూడా అదే నవ్వు. అందుకే ఆయన అంత స్టేబుల్గా ఉండేసరికి మనం కూడా నవ్వుతున్నాం. కానీ అందులో ఒక్క సమస్యలో 10% మనకు వచ్చినా మనం సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్తాం. పుట్టి పెరుగుతున్న క్రమంలో వాళ్ళ పాపాలను తీయడానికి వెన్న దొంగతనం ఎప్పుడు వాళ్ళ పాపకర్మల్ని ఆ రూపంలో తీసుకున్నాడు ఆయన, వాళ్ళకు పుణ్యాన్ని ప్రసాదించారు. అయినా మేము మంచి చేయబోతే మాకు చెడు ఎదురైంది, మేము వాళ్ళకి హెల్ప్ చేస్తే మమ్మల్ని తిట్టారు అంటారు. కృష్ణుడు అందరికీ హెల్ప్ చేసిండు, చేయడానికి వెళ్ళలే, అయినా ఆయనకు తిట్లయ్యాయి, మా ఇంట్లో వెన్న దొంగతనం చేశారు అని. ఆ తర్వాత 16,000 మంది గోపికలతో తిరిగే కృష్ణుడు మీకు దేవుడా అని ప్రశ్నించే మహాద్భుతమైన నాస్తికులు ఉంటారు. ఎంత అదొస్తాయి, జాలి వేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్రారబ్ధ కర్మ అంతే, మాయ కమ్ముకుని ఉంది, ఏం చేస్తారని. పరమాత్మ తత్వం అది. శివుడు పార్వతి, ప్రకృతి పరమాత్మ అంశ. శివుడు పరమాత్మ, ప్రకృతి పార్వతీదేవి అంటారు. వాళ్ళిద్దరి కలయికే యోగం, అదే భగవత్ శక్తి. అట్లాగే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అనే వ్యక్తి పరమాత్మ స్థాయి. రాధాదేవి ఉంటారు, ఆవిడ ప్రకృతిలాగా. ప్రకృతి పరమాత్మల, జీవాత్మ పరమాత్మ, ప్రకృతి పరమాత్మ, వీటి రూపాలే వాళ్ళిద్దరు విడిగా కనిపిస్తారు, అవి ఏకంగా ఉంటాయి. కేవలం అవి మనకు అర్థం కావడం కోసం వాళ్ళు ఒక రూపు తీసుకొని వస్తారు అంతే. ఈ తత్వం అర్థం కాక 16,000 మంది గోపికల్ని కాపాడి వాళ్ళంతా భక్తితో ఇంకే ఎవరిని చేసుకోవాలి అంటే నన్ను భర్తగా తలుచుకుంటాము, నిన్నే భర్తగా తలుచుకుంటామని కానివని వెళ్ళారు. అస్ఖలిత బ్రహ్మచారైన ఈ 16,000 మందిని తాకలేదైనా, కానీ కాపాడినందుకు వాళ్ళ భక్తి. ఇప్పుడు మనం ఉన్న ఒక వ్యక్తిని ఇష్టపడి వన్ సైడ్ నేను లవ్ చేస్తున్నా అంటే ఆయన ముట్టుకోకుండా ఎక్కడో పోయి ఉంటే ఆయన తప్ప నా ప్రేమ అంటారు అది. అట్లా కృష్ణుడు నా 16,000 మంది గోపికలు కాదు, సమస్త మానవాళి ఋషులు ఆయనను చూసి ఆరాధన భావంతో అట్లా చూస్తూ ఉండిపోయే వాళ్ళంట. అంటే ఎంతటి ఆకర్షణ కృష్ణుని సొంతము. అటువంటి కృష్ణుడికి అమ్మాయిల పిచ్చోడు, మహాభారతం అంతా అంతే, కౌరవులందరూ మాయావి, ఆడవాళ్ల పిచ్చివాడు, దొంగ, ఇటువంటి నిందలన్నీ మోస్తున్నాడు. చివరికి కన్న కొడుకు దుర్మార్గం చేస్తుంటే ఆపలేక గాంధారి యుద్ధంలో తప్పు వాళ్ళు చేసినందుకు పాండవులను చిత్రహింసలు పెట్టి లక్కగృహాన్ని కాల్చి వాళ్ళని ఎక్కడా బ్రతకనీయకుండా, ఊర్లు ఇవ్వకుండా, కనీసం ఎక్కడో బ్రతుకుతుంటే బతకనివ్వకుండా కొడుకు అంత దుర్మార్గం చేస్తుంటే దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి ఏమనకుండా ఉండి వాడి తప్పులకు ఆయన మరణిస్తే, దుర్యోధనుడు చేసిన తప్పులకు మరణిస్తే ఇదంతా నీ వల్లే జరిగింది కృష్ణ అని విపరీతంగా శాపం పెడితే వాటిని కూడా నవ్వుకుంటూ స్వీకరించాడు. అధర్మం అంతా చేసింది వాళ్ళ అబ్బాయి, తప్పు చేసిన వాడు చావాల్సింది, శిక్ష వేసారు. కానీ పాండవులకు అయినప్పుడు శపించని గాంధారి వాళ్ళ కొడుకు తప్పు చేసి చనిపోయిన కోపం వచ్చింది, కౌరవులను చంపాడని చెప్పి అప్పుడు నవ్వుతూ స్వీకరించాడు. ద్వారకంతా మునుగుతుందన్న ఒప్పుకున్నాడు. అంటే కృష్ణ పరమాత్మ కన్నా ఎక్కువ కష్టాలు మనకి ఏమున్నాయి? ఆ కృష్ణుడిని కృష్ణాష్టమికి మనం ఏం కోరుకోవాలి? తండ్రి, నాకు కష్టాలు వస్తే నీలాగా నవ్వుతూ ఎదుర్కొనే శక్తినివ్వు, నాకు కష్టాలు వస్తే పాండవులు నిన్ను ఆశ్రయించి నవ్వుతూ ఆ కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని అడిగారు చూడు, అటువంటి పాండవుల లాంటి ధైర్యాన్ని ఇవ్వు అని కోరుకోవాలి తప్ప కళ్ళు మూసుకుంటా ఇప్పుడు నాకు 1 కోటి రూపాయలు రావాలి, ఆ భూముల పంచాయతీ ఉందా తీరాలి, నాకు పిల్లలు పుట్టాలి, నాకు జాబ్ రావాలి, నాకు పెళ్లి కావాలి, ఇవి కాదు. నా చుట్టూ ఏమి ఉన్నా లేకున్నా నేను ఇంతే మనోనిబ్బరంగా ఉండగలిగే ఒక శక్తిని ప్రసాదించమని అడగడమే కృష్ణతత్వం, అదే రామతత్వం. ఏమవసరం వాళ్ళకి హాయిగా ఇట్లా పుట్టి ఇట్లా అని పైకి వెళ్ళిపోవచ్చు. రాముడు కృష్ణుడు ఎందుకని కష్టాలు పడాలి? ఈ అవతారం కలియుగం దగ్గరకు వస్తున్న కాలాల్లో ఆ యుగాల్లో వాళ్ళు తీసుకున్న అవతారం ఏంటంటే కష్టాలు వస్తే ధర్మం తప్పకండి, కష్టాలు వస్తే స్థితప్రజ్ఞత్వం కోల్పోకండి, కష్టాలు వస్తే మాట తూలకండి. ఇవన్నీ మనకు నేర్పించడం కోసం, వాళ్ళని మనం ఫాలో అవడం కోసం ఎత్తిన అవతారాలు. వాటిలో కూడా మేము కోడిగుడ్డు మీద ఈకలే బీగుతామంటే అంతే. పాపం వాళ్ళ జన్మ అంతా, వాళ్ళ ప్రారంధం అంతా మంచి 99 పాయింట్, ఆ 99 వాళ్ళకి కనిపించదు, వాళ్ళని ఏం అనొద్దు మనం, వాళ్ళ ప్రారంధ కర్మ అట్లా ఉంటది పాపం. ఆ 1% నెగిటివ్నే మేము వేసి తిడుతూ ఉంటాం అంటారు. మన పుణ్యకర్మ ఉంటే ఆ 99% మంచిగా కనిపిస్తుంది. కల్పితాల్లో ఉండే ఆ 1% తీసుకొని మేము తిడుతూ ఉంటామంటే వాళ్ళకి ఆ పరమాత్మ అనుగ్రహం లేదనుకోవాలి. ఇక ఫైనల్గా కృష్ణుడు పుట్టిన రోజు చాలా మందికి వచ్చే ఒక డౌట్ ఏంటంటే, భగవద్గీతలో నాకు పుట్టుక లేదు, నాకు మరణము లేదు, ఆది నేనే అంతము నేననే చెప్తారు కదా, ఆయన ఎందుకు అవతారాన్ని ఎత్తాడు, ఆయనకి ఏం అవసరం, పుట్టుక లేని వాడికి పుట్టుకెలా, జన్మాష్టమి ఎందుకు జరుపుకోవాలి అనేది. దానికైనా భగవద్గీతలోని 4వ అధ్యాయంలో 6వ శ్లోకంలో చెప్పారు. అజోపి సన్య వ్యయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. దీని అర్థం, నేను పుట్టుక మరణం లేనివాడిని, శాశ్వతుడిని, అన్ని భూతాలకు ప్రభువుని అయినా నా స్వప్రకృతిని ఆధారంగా తీసుకుని నా యోగమాయతో అవతరిస్తూ ఉంటాను అని చెప్పాడు. అసలు నేను వేటికి అంటబడను, మీలాగా జన్మ మరణం ఇవి ఉండవు, కానీ నేను మీకోసం, మీ మంచి కోసమే ఒక అవతారాన్ని, నా ఒక మాయ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని కేవలం మీకోసం జన్మెత్తుతాను అని. ఎందుకు ఎత్తాలి జన్మ? దానికి మళ్ళీ అదే 4వ అధ్యాయంలో దీని తర్వాత వెంటనే వచ్చే 7వ శ్లోకంలో చెప్తారు. యథా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఎప్పుడెప్పుడైతే ధర్మం క్షీణింపబడుతుందో అప్పుడు నేను అవతారం ఎత్తి వస్తాను అని. కలియుగంలో ఇంత అధర్మం పెళ్ళుబుకుతుంటే ఆయన రాకుండా ఉంటాడా? ఖచ్చితంగా వస్తాడు. ఈ జన్మాష్టమికి మన పిల్లలందరికీ కృష్ణుడు అవతారాల్లాగా ఉండే గెటప్లు వేయడమే కాదు, కృష్ణ తత్వాన్ని అర్థమయ్యేలాగా చెప్తాము, కష్టాలను ఎదుర్కొనే స్థైర్యం ఏంటని చెప్తాము. అన్నిటికీ మించి ఈ రోజు భగవద్గీతని వాళ్ళ చేతులతో ఓపెన్ చేపిద్దాము. ఒక్కో శ్లోకాన్ని బట్టి పట్టించడం కాదు, దాని అర్థం ఏమిటో వివరిద్దాము. ముందు మనం ఏది చేస్తే, తల్లిదండ్రులు ఏది చేస్తే పిల్లలు అదే చేస్తారు. చెప్తే చేయరు, మనం చేస్తే చేస్తారు. కనుక భగవద్గీత నేర్పియండి, కృష్ణ తత్వాన్ని చెప్పండి, కృష్ణుని శరణాగతి పొందమని చెప్పండి. మీ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.